తాడి కట్టినాక ఏంది మా పరిస్థితి చెప్పండి మా.
శ్రీకాకుళం వెళ్ళాం సార్.
తాడి కట్టినాక నువ్వు ఏమనలేదా?
ఏమనలేదు సార్.
తాడి కట్టినాక ఇద్దరు పిల్లలకు ప్రాణం పోసినావు కదమ్మా.
అవును సార్.
మరి మీ అమ్మగారు ఏమన్నా అట్లాంటి తప్పు చేసి నువ్వు పోయి అమ్మ అని పిలగ పిలవగలుగుతావా?
లేదు సార్.
మరి నువ్వేందమ్మా? ఎవరు ఎవరు కామేష్ తాడి కట్టినాడు, కానీ దాని ముందు నాకు ఓ మాట అన్నారు, ఎవరో జ్యోతి అనే అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి వచ్చాడు, ఏర్పాట్లు అవుతున్నాయని.
అవును సార్. అవును సార్.
మరి జ్యోతి విజయలక్ష్మి ఏం చేస్తున్నారు?
విజయ్ జ్యోతి తనతో ఫైట్ చేసింది సార్.
ఫైట్ ఏం డబ్ల్యూడబ్ల్యూ ఆడుతున్నారా ఆడ మీకు తాడి కడుతుంటే?
సార్ కానీ నిజంగా చెప్పాలంటే తను కట్టేది నాకన్న విషయం కట్టేదాకా నాకు తెలియదు. కట్టినాకైతే నేనేం అనలేదు.
అంటే దేవునికి ఇట్లా కళ్ళు మూసుకొని మొక్కుంటున్నారా?
అమ్మవారి గుళ్ళో దండం పెట్టుకుంటున్నాం సార్. అన్ని ఏర్పాట్లు జరిగితే వాళ్ళకి అనుకున్నాను కానీ నాకన్నా అయితే నిజంగా తెలియదు సార్.
అవు మీ మెల్ల ఆల్రెడీ ఒక తాడి ఉంది కదా, రెండో తాడు ఎట్లా కడుతున్నాడు?
ఉంది సార్.